తుఫాన్ వీడిన తర్వాత పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్కల గ్రామాల్లో సోమవారం అర్ధరాత్రి మోస్తారు పాటు నుండి భారీ వర్షాలే కురిశాయి. దీంతో ఇప్పటికీ కూడా కల్లూరు గ్రామం పరిసర ప్రాంతాల్లోని మామిడి తోపుల్లో నీళ్లు నిండుగా చెట్ల కింద ఉండి చెరువులను తలపిస్తున్నాయి. ఉదయం వేళల్లో అక్కడికి వెళితే కిలకిల రావాల మధ్య ఆ ప్రాంతం చాలా ఆహ్లాదకరంగా కళ్ళకు కనువిందుగా కనిపిస్తుంది. ఆ దృశ్యాలంటే చూద్దాం పదండి. ఉదయం వేళల్లో ప్రకృతి అందాలు మానవులకి ఎంతో ఆహ్లాదాన్ని ఇవ్వడమే కాక కనులకు కనువిందుగా దర్శనమిస్తాయి. ప్రకృతితో మమేకమయ్యే పక్షులు చేసే కిలకిల రావాలు చెవులకు వినసొంపుగా ఉండడమే కాక మనసుని ఊహల్లో తేలియాడిస్తూ ఎంతో సంతోషాన్ని ఇస్తుంది.